హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి గులాబీ పూలు అండి. చాలా టేస్టీ, చాలా బాగా కుదురుతాయండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను, చూసేయండి వీడియో లాస్ట్. ఫస్ట్ టైం వేసినా సరే, ఎప్పుడు వేసినా సరే చాలా మంచిగా వస్తాయండి. అలాగా ఇంటికాడ ఉండేటప్పుడు మనం వేసుకుంటే చాలండి, చాలా చాలా మంచిగా వస్తాయండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయి అంత క్రిస్పీగా వచ్చాయి, చాలా మంచిగా వస్తాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బౌల్ అనేది సరిపోలేదని బౌల్ అయితే చేంజ్ చేశానండి. కప్పు మైదా తీసుకున్నానండి. షుగర్ అయితే చూడండి, కప్పుకి కొంచెం తగ్గించి తీసుకున్నానండి. చిటికెడు salt, next cup water add చేసుకున్నానండి. కప్పు వాటర్ అయితే అలా సరిపోతాయండి. లేదు చాలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేయండి. ఓ 2 స్పూన్స్ 3 స్పూన్స్ వాటర్ వేస్తే సరిపోద్దండి. అలా కలుపుకోవాలండి దీన్ని అయితే, ఎందుకంటే షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కొంచెం మంచిగా కలుపుకోవాలండి. అవే వాటర్ అయితే సరిపోతాయండి. తిప్పి నేను కలుపుతున్నప్పుడు చూడండి, బ్యాటర్ అనేది కొంచెం పలచన అయింది కదండి. ఇప్పుడు మీకు టైం ఉంటే ఒక 3 అవర్స్ ఇలా నానపెట్టుకోండి. నేనైతే 1 అవరే నానపెట్టానండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా పలచగా చాలా మంచిగా అయితే వచ్చింది కదండి. ఈ థిక్నెస్ ఉంటే చాలండి గులాబీ పువ్వులకి, ఇలా ఉంటే సరిపోద్దండి. ఇలా మీరు పిండిని కలిపి పెట్టుకోండి, చేసుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుని గులాబీ పువ్వులు గుర్తుంటుంది కదండి, దాన్ని ఆయిల్లో పెట్టానండి. ఇది అనేది హీట్ అవ్వాలండి. ఈ గుత్తి అనేది హీట్ అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయండి గులాబీ పూలు అనేది. గులాబీ పూలు గుత్తును ఫుల్గా అయితే ముంచకూడదండి, బ్యాటర్లో కొంచెం గ్యాప్ ఉండేటట్లు ముంచుకొని దీన్ని అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకునేప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయండి. చాలా ఈజీగా అయితే వస్తాయండి. ఫ్రై కూడా అవ్వలేదండి, చాలా మంచిగా ఊడిపోయండి, చాలా మంచిగా వస్తాయండి. పాతదైతే చాలా బాగా వస్తాయండి. ఇది ఒక టిప్ అండి. ఇది ఇలా మీడియంగా ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం ఉంచుకోకూడదండి. వేగినాక తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. సేమ్ అలానేనండి, ఈ గుత్తి అనేది ఆయిల్లోనే ఉంచాలండి. ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వడం వల్ల ఈ గుత్తి కూడా హీట్ అవుతుందండి. హీట్ అవ్వడం వల్ల మనకి చూడండి ఎలా ఊడి వచ్చేస్తున్నాయో. పాతదైతే మనము జస్ట్ ఇలా ఇలా కదిపేటప్పుడే ఊడిపోతుందండి. కొంచెం ఏమైనా అంటుకుని ఉన్నట్లయితే ఒక పుల్ల సహాయంతో, బూర్ల పుల్ల ఏదైనా సహాయంతో దాన్ని అయితే తీసుకోండి. తీసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. గులాబీ పూలు అనేవి చాలా టేస్టీగా అయితే వస్తాయండి. నేనైతే పిల్లల స్నాక్స్ కోసం అనేసి ఫుల్ రెయిన్ పడుతుందండి, ఇంటికాడే ఉన్నాను, స్నాక్స్ కోసం అనేసి చేశానండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ గులాబీ పూలు అనేవి వస్తాయండి. నేను ఈ గులాబీ పూలు చేసి 1 వీక్ అయితే అవుతుందండి. ఇప్పటికి కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మా పాప లంచ్ బాక్స్లోకి ఈరోజు అనేసి స్నాక్స్లోకి పెట్టేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. పిల్లల స్నాక్స్గా చాలా బాగుంటాయండి. Thank you for watching.